అంజలి డైనింగ్ టేబుల్ దగ్గర ప్లేయింగ్ కార్డ్స్తో పిరమిడ్ షేప్లో బిల్డింగ్ చేస్తూ ఉంటుంది. అది ఫినిష్ అయ్యేసరికి చాలా సంతోషపడుతూ నేను విన్ అయ్యాను అని చప్పట్లు కొడుతూ ఉంటుంది. ఇంతలో మనోహరి అటుగా వచ్చి అంజలి అలా సంతోషపడడం చూసి తట్టుకోలేక ఇక తను ఆ ప్లేయింగ్ కార్డ్స్ దగ్గరికి వచ్చి గాలి ఊదేసరికి అవన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. ఇక అంజలి చాలా బాధపడిపోతూ ఉంటే మనోహరి అంజుతో ఇలా చెప్తూ ఉంటుంది, బాధపడకు అంజలి, అందరికీ కూడా విన్ అవ్వాలని రాసిపెట్టి ఉండదు. నువ్వు ఫినిషింగ్ లైన్కి చేరాలంటే అది చాలా కష్టం, నీ వల్ల కాదు అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కాసేపటికి హలో మనోహరి ఆంటీ అని అంజలి పిలిచేసరికి మను వెనక్కి తిరిగి చూసేసరికి అంజలి మళ్ళీ ప్లేయింగ్ కార్డ్స్తో పిరమిడ్ మొత్తం కూడా ఫినిష్ చేస్తూ ఉంటుంది. అంజలి పక్కన ఇక అమ్ము పిల్లలందరూ అమర్, బాగి, నిర్మల, సదాశివం నిలబడి ఉంటారు. బాగి, అమర్ మను వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటే మనోహరి వీళ్ళందరూ ఎప్పుడొచ్చారు అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అంజలి మనుతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఫినిషింగ్ లైన్ చేయలేను అని అన్నారు కదా అంటే ఇప్పుడు చూశాను కదా, నేను ఫినిషింగ్ లైన్ దగ్గరికి చేరాను, నేను విన్ అయ్యాను, నాకు తోడుగా నా కుటుంబం ఉంది అని ఇక అమర్ బాగి గురించి అంజు చెప్తూ ఉంటే మనోహరి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మను అలా మాట్లాడినందుకు అమర్, బాగి అందరూ కూడా చాలా కోపంగా మను వైపు చూస్తూ ఉంటారు. ఇక మరి మనోహరి నిజస్వరూపం గురించి అమర్కి తెలిసిపోయినట్టేనా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.